AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కోనూరు సతీష్ శర్మ అభినందన సభ అట్టహాసంగా జరిగింది. అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాల ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. బ్రాహ్మణ సంఘాల నాయకులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని సతీష్ శర్మను సత్కరించారు. బ్రాహ్మణుల సంక్షేమం, అభివృద్ధి కోసం సతీష్ శర్మ చేపట్టనున్న సేవలు అభినందనీయమని వక్తలు కొనియాడారు. మేయర్ కోవెలమూడి నాని, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని సతీష్ శర్మను ప్రత్యేకంగా అభినందించారు.
బ్రాహ్మణ సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్న ఏపీపీ త్రిపుల్ ఎస్ దాదాపు నలభై సంవత్సరాల నుంచి బ్రాహ్మణుల గురించి పోరాడుతోంది. అనేక ఉద్యమాలు చేశాం, అనేకమైనటువంటి పోరాటాలు చేసి బ్రాహ్మణుడి యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తోంది. అటువంటి ఆర్గనైజేషన్లో మొన్నటిదాకా ఉన్నటువంటి నేను ఆ నా తదుపరి వారసుడి కింద శ్రీ కోనూరు సతీష్ శర్మని AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య యావత్తు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ్యానికి సంబంధించి ఏ విధమైన కష్టం వచ్చినా, ఏ విధమైనటువంటి నష్టం వచ్చినా కూడా ఈ సంఘం ముందుండి వాళ్ళకు ఉండేటువంటి అభివృద్ధి ఎలా చేయాలి, మహిళా సాధికారత ఎలా పెంచాలనే వచ్చే విషయం మీద పూర్తిగా ప్రభుత్వాలతో సంప్రదించడం, ఒకవేళ కనుక కాకపోతే వాళ్ళతో ఏ విధంగా చేయించుకునే విషయం మీద ఒక నిర్ణయం తీసుకుని ఏదేమైనప్పటికీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ యొక్క సంక్షేమాన్ని కాపాడే బాధ్యత తీసుకునే కోనూరు సతీష్ శర్మ గారికి ఈ విధంగా ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ రెండు సంవత్సరాలు కూడా ఒక క్యాలెండర్ని రూపొందించి ప్రతి జిల్లా కార్యాలయంలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ సభలు, సమావేశాలు ఏర్పాటు చేయటమే కాక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు పథకాలని మెరుగుపరుచుకునే విధంగా, దానికి ఫండ్స్ వచ్చే విధంగా, ప్రధానంగా Brahman cooperative credit society society వ్యవస్థని బలోపేతం చేసుకునే దిశగా ఈ బ్రాహ్మణ ఈ ఈ యొక్క బ్రాహ్మణ్యానికి మంచి జరగాలనేటువంటి సంకల్పంతో మేము వేసే క్యాలెండర్ యుగాన్ని క్యాలెండర్ ఇయర్గా వెళ్తాం. అలానే ఏదైతే గతంలో మన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ ప్రాధాన్యత అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ప్రభుత్వంలో మనం కూటమి ప్రభుత్వానికి కూడా ఈ యొక్క సభా వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేయాలి.